మమ్మీ ఏం చేస్తున్నావు?
కర్రీనా నాని? ఈరోజు నీ కోసం ఎగ్ కుర్మా.
అయ్యి ఫ్రెండ్స్ చూడండి, ఇంకేం చేస్తావు మమ్మీ?
ఇంకా నీకు ఇష్టమైన
అయ్యి క్యాబేజీ
కర్రీ.
వావ్,
నీకు ఇష్టమా నాని రెండు?
నాకు ఇష్టం రెండు.
అది చూడు, ఎగ్ కుర్మా.
తొందరగా తింటా.
Egg kurma.
Egg kurma friends, cabbage. Yeah wow. అమ్మ తొందరగా తింటా, ఆకలి అవుతుందా?
నాని లంచ్ రెడీ, నీకోసం తీసుకొచ్చాను.
Wow cabbage. Wow.
తిప్పు, తీ.
మమ్మీ
చుట్టుకుంటుంది ఇది.
ఎంత నమ్ముట్టుకోవచ్చు, ఎంత నమ్ముట్టుకోవచ్చు మమ్మీ.
తీ.
అమ్మ చూడమ్మా, ఒక నిమిషం, ఎంత నమ్ముట్టుకోవచ్చు.
అవును కదా. తీ నాని.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది ముట్టుకుంటున్నా కదా, ఇది నాకు కర్రీ అంటట్లేదు అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఇది ఇట్లా తీయాలి మూత.
ఇది ఎగ్ కుర్మా.
మేడం ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇప్పుడు అంటుంది నాకు.
రైస్ తీ.
నా రైస్ దీంట్లో ఏం పెట్టింది అబ్బా మా మమ్మీ?
రైస్.
రైస్.
ఓకే, లంచ్ తినండి నాని.
అమ్మ అమ్మ కాలుతుంది.